రథసప్తమి సందర్భంగా ఎం. అలమండ గ్రామంలో టీడీపీ సీనియర్ నాయకుడు PothalaNaidu మహిళలకు చీరల పంపిణీ చేశారు.
గ్రామంలోని ప్రతి మహిళను తన ఇంటి ఆడపడుచుగా భావిస్తూ తన సతీమణి కృష్ణవేణితో కలిసి వందలాది మందికి చీరలను స్వయంగా అందజేశారు. పవిత్ర రథసప్తమి రోజు సూర్య ఆరాధన అనంతరం గ్రామ మహిళలను ఒకే వేదికపై సమీకరించి ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా పోతల నాయుడు మాట్లాడుతూ మహిళల గౌరవం పెరిగినప్పుడే సమాజం ముందుకు సాగుతుందని, ఆడపడుచుల ఆశీస్సులే తనకు అసలైన బలమని పేర్కొన్నారు. తన సతీమణి మహిళలకు చీరలు అందజేస్తూ వారి ఆశీస్సులు తీసుకున్నారు. సేవా కార్యక్రమాల అనంతరం ఆయన తన రాజకీయ భవిష్యత్తుపై స్పష్టతనిచ్చారు. రానున్న ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ తరపున ఎం. అలమండ సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేయనున్నట్లు ప్రకటించారు. గత 35 ఏళ్లుగా పార్టీకి నిబద్ధంగా పనిచేస్తూ అధికారంలో ఉన్నా లేకున్నా గ్రామ అభివృద్ధి కోసం స్వంత నిధులతో అనేక కార్యక్రమాలు చేపట్టానని గుర్తు చేశారు. గ్రామ సమగ్ర అభివృద్ధి కోసం కూటమి ప్రభుత్వ అండతో సర్పంచ్గా సేవ చేసే అవకాశం ఇవ్వాలని ప్రజలను కోరారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న మండల బీజేపీ అధ్యక్షురాలు ఆవుగడ్డ సత్యవేణి నాయుడమ్మ మాట్లాడుతూ పోతల నాయుడు వంటి నిస్వార్థ సేవాభావం ఉన్న నాయకుడు ఇటువంటి సేవా కార్యక్రమాలు చేయడం అభినందనీయమని అన్నారు. కూటమి ఐక్యతతో గ్రామంలో అభివృద్ధి మరింత వేగవంతం అవుతుందని ధీమా వ్యక్తం చేశారు. గ్రామంలో ఇప్పటికే ఎల్ఈడి లైట్లు ఏర్పాటు, మౌలిక వసతుల మెరుగుదల వంటి పనులు తన చొరవతో జరిగినట్లు నాయుడు తెలిపారు. ఎమ్మెల్యే సహకారంతో త్వరలోనే ప్రధాన రహదారుల నిర్మాణాన్ని పూర్తి చేస్తామని, అలమండను ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దడమే తన లక్ష్యమని స్పష్టం చేశారు.
నా గ్రామం మీద నాకు అభిమానం, నా గ్రామ ప్రజల మీద అభిమానం, నా గ్రామ ప్రజలందరూ కూడా చల్లగా ఉండాలని చెప్పి లాస్ట్ టైం శ్రీశైలం కూడా మీకు నేను పంపించి కొంతమందిని పంపించాను. దేనికి ఆ పరమశివుడి దగ్గరికి వెళ్తే మీ అందరికీ ఆ ఆయువు ఆరోగ్యాలు అష్ట ఐశ్వర్యాలు ఇస్తారని ఉద్దేశంతో శ్రీశైలం పంపించాను. ఇవాళ ఈ కార్యక్రమం ఎందుకు చేస్తున్నానంటే రథసప్తమి ప్రతి ఒక్కరు కూడా ఇకపై మళ్ళీ ఈ సూర్యనారాయణమూర్తి ఉదయ కిరణాలు చాలా గట్టిగా ఉంటాయి కాబట్టి ఆ కిరణాలతో మన పశువులు కానీ పాడి పంటలు కానీ ఆయువు ఆరోగ్యాలు కానీ అన్నీ కూడా సక్రమంగా ఉంటాయని ఈనాడు ఈ కార్యక్రమం పెట్టాం. ఎందుకు చేస్తానంటే మీ ఈ కార్యక్రమమే కాదు, నేను ఎప్పుడైనా ఏ కార్యక్రమం చేసినా కంపల్సరీగా వస్త్రదానం పెడతాను, మీకు తెలుసా విషయం. ఎందుకంటే లాస్ట్ టైం మా నాన్నగారు విగ్రహ ప్రతిష్ఠ చేసినప్పుడు కూడా మీ అందరికీ రెండో వస్త్రదానం పెంచాను. మీ అందరి ఆశీస్సుల వల్ల నాకు భగవంతుడు ఇచ్చాడు అవకాశం. అంటే డబ్బులు అందరిదానే ఉన్నాయి, ఎవరి దగ్గర డబ్బులు, ప్రతి ఒక్కరి దగ్గర డబ్బులు ఉన్నాయి. పెట్టే తత్వం ఉండాలి కదా, ఆ తత్వం నాకు భగవంతుడు ఇచ్చాడు.
అలాగే బర్త్డే అయింది. లోకేష్ బాబు గారి బర్త్డేకి ఈ కార్యక్రమం చేద్దామని అనుకుంటే గ్రామంలో అనివార్య కారణాల వల్ల ఆటంకం జరగడం వల్ల ఇవాళ రథసప్తమి కూటమి దద్దరిల్లి మళ్ళీ 2029లో కూడా అత్యంత మెజార్టీతో ముందుకు రావాలని చెప్పి మా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, అలాగే నరేంద్ర మోదీ నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో ఈ పార్టీ గట్టిగా బలోపేతమై మంచి సంఖ్య ఇద్దరు నాయకులు ఉన్నారు. అయితే ఒకడు నీ నాయకత్వం చేస్తాను, నువ్వు సపోర్ట్ చేయను, లేదా నువ్వు నాయకత్వం చేయి, నీకు సపోర్ట్ చేస్తాను. మిగతా వాడు ఎవడు పేదోడు రాకూడదు, పేదోడికి ఎవరికి అవకాశం ఉండకూడదు, పేదోడు గౌరవం ఉండకూడదు. ఇదా ప్రజాస్వామ్యంలో ప్రతి ఒక్కరికి హక్కు ఉంది. నువ్వెవడు అడ్డది, నీకు సంబంధం ఏంటి? భయపిస్తావా? ఎవరిని భయపిస్తావు నువ్వు? అసలు ఎవరిని భయపిస్తే భయపెట్టుకునేది ఇక్కడ ఎవరు అంతా దీనిగా లేదు. ఒకేసారి సునామీలా పని వచ్చిందనుకో ఇంట్లో నుంచి బయటికి రావు, ఒళ్ళు దగ్గరెట్టుకుని జాగ్రత్తగా ఉండు. ఏం చేద్దంటే జనంతో పెట్టుకున్నావా మర్చి అయిపోతావు. ప్రజలు ఎప్పుడు కూడా వెర్రివాళ్ళు కాదు. భయపిస్తాను పెన్షన్, నువ్వెవరు పెన్షన్ తీయడానికి, నువ్వెవరు ఇల్లు ఇవ్వకూడదు. మాది తెలుగుదేశం పార్టీ, పార్టీ కోసం 35 సంవత్సరాలు కష్టపడి, అహోరాత్రులు కష్టపడి, రాత్రులుగా పగలలుగా కష్టపడి ప్రతిపక్షంలో యుద్ధం చేసి వచ్చిన వాడిని నేను. ఇవాళ నువ్వు పార్టీని పెట్టి అమ్ముకుంటున్నాను, పార్టీ బలోపేతం చేసి పార్టీ జెండా చూపించుకుని వ్యాపారం చేస్తున్నావు. నా సొంత డబ్బులతో నేను పార్టీని బతికిస్తున్నాను. ఈరోజు కూడా నిన్న కాక మొన్న లైట్లు, ఎల్ఈడి లైట్లు వేయించారు. మొన్న ప్రతి కార్యక్రమం శ్మశానాన్ని వల్లగారు వసతిలో ఉంటే శ్మశానాన్ని క్లీన్ చేశారు. ఎన్నో కార్యక్రమాలు చేశాను. నువ్వేదో ఒక కార్యక్రమం చేశానని నువ్వు చూపించకపోతాను. నువ్వేం చేసావు? నువ్వేం చేయలేదు. రోడ్డు చూస్తే ఎంతమంది అది కూడా తప్పగా మీరు అనుకోద్దమ్మా. తొందరలో తెలుగుదేశం ప్రభుత్వం కూటమి ప్రభుత్వం రోడ్డు అయిపోతుంది. ఎమ్మెల్యే గారు మాట్లాడారు మాకు డెఫినెట్ గా రోడ్డు అయిపోతుంది. పార్టీ నాయుడు ఏదో చేశారని మాత్రం మీరు అనుకోవద్దు. పార్టీ నాయుడు అంటారు. ఎమ్మెల్యే గారి సారథ్యంలో మా కూటమి ప్రభుత్వం దీంట్లో రోడ్డు తయారవుతుంది. ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. మిమ్మల్ని భయపించిన, బలోపేతం చేసిన, భయపించిన ఎప్పటికీ భయపడాల్సిన పని లేదు. మీరు ఓటు ఎక్కడ ధర్మం ఉందో అక్కడే వేయాలి. రేపు సర్పంచ్గా నా భార్య నుంచి పడాలనుకోవడం జనరల్ అయితే లేని పక్షాన్ని మీ నుంచి ఉంటాను. ఎట్టి పరిస్థితులు ఊరు మారుస్తాను. ఎవరికి ఏ కష్టం ఉంటే నేను నా ఇంటికి ఆడుకోండి. ఏ కష్టానికి మెడికల్ కానీ, హాస్పిటల్ కానీ, విద్యాదానం కానీ, దేనికైనా ఏ హెల్ప్ కావాలని పోలీస్ స్టేషన్ కానీ, రెవెన్యూ కానీ వాడు చెప్తాడు. అంతా మాయమాటలే చెప్పి కూర్చుంటున్నాడు. అది మాత్రం మీరు ఎవరు నమ్మద్దు. చక్కగా మంచి భోజనం చేసి మీరందరూ మమ్మల్ని అందరినీ కూడా మా బీజేపీ రాష్ట్ర బీజేపీ అధ్యక్షులు మండల అధ్యక్షులు ఆరువేలు సత్యం గారు మాట్లాడుకోకూడదు.
తీసేస్తాం, ఏం రాలేము, పోతలనాయుడు ఇంటికి గడప ఎక్కొద్దని చెప్పి చాలా మంది ఇంటికి అంటున్నారు. కానీ బాధపడుతున్నారు, అయ్యో పోతలనాయుడు భోజనం పెడతాడే, చీరలు ఇస్తున్నాడే, తీసుకుంటూ బాగుందని ఉంది. కానీ ఇక్కడ ముందు రెండు శక్తులు అడుగుతున్నాయి. అయినప్పటికీ కూడా ప్రతి ఇంటికి చీర పంపిస్తున్నాను. కానీ వైసీపీ, టీడీపీ, జనసేన కాదు, ప్రతి ఇంటికి నేను 1000 చీరలు తెచ్చాను. నన్ను ఏం ఆపగలరు మీరు? మీరు ఎక్కడికైతే రాలేదు, ఇంటికెళ్ళి చీరలు వస్తే తీసుకుని రా, మీరు అడగలరా? అడ్డలు వస్తారు, 1000 చీరలు ఇస్తాను. అలాగే రేపు రానున్న ఎన్నికలు ఉన్నాయి. రానున్న ఎన్నికల్లో సర్పంచ్ ఎన్నికలు ఉన్నాయి, ఎంపీటీసీలు ఉన్నాయి, జడ్పీటీసీలు ఉన్నాయి. మన గ్రామంలో సర్పంచ్ ఎన్నికలు, ఎంపీటీసీ ఎన్నికలు మనం అందరం సమిష్టిగా ఉండి ఎవరు మంచి వ్యక్తి, ఎవరికైతే మనం ఓటేస్తే మనకి పనులు జరుగుతాయి, మనకి న్యాయం జరుగుతుందని మనం అందరం కూర్చొని మాట్లాడుకుని రేపు మన అందరం కూడా ఆ వ్యక్తికి బలపడి అతను అత్యంత మెజారిటీతో గెలిపించాలి. మీ అంతా కూడా, ప్రజలందరూ కూడా, అలమండ ప్రజలందరూ కూడా. మీ అందరికీ మరోసారి చెప్తున్నా, చక్కటి భోజనం ఏర్పాటు చేస్తాం. చక్కగా తృప్తిగా భోజనం చేసి ఆ వస్త్రదానం వస్త్రాలు చీరలు తీసుకుని నా భార్య పరిస్థితి తీసుకుని మమ్మల్ని ఆశీర్వదించారు. ఇంకా బాగుంటే ఇంకా మీ ముందు ముందు ఇంకా మంచి మంచి కార్యక్రమాలు చేస్తాము. Thank you.